అంతా సాయిమయం, ఈ జగమంతా సాయిమయం.
తనకు శ్రేయదాయకమని నమ్మిన మార్గాన్ని తన సాటి వారికి కూడా తెలిపి వారు ఆ మార్గంలో పయనించాలని తహతహలాడడం మానవ నైజం. ఈ మానవ నైజమే సాయి భక్తుల్లో కూడా ప్రకటన కావడం సహజం. శ్రీ సాయిని ఆరాధిస్తూ సాయి లీలలు చవిచూచిన సాయి భక్తులు శ్రీ సాయి అనుగ్రహం అందరి మీద వర్షించాలని కోరుకుంటారు. ఈ దృష్ట్యా ప్రతి సాయి భక్తుడు సాయి సేవకుడే, సాయి తత్వ ప్రచారకుడే. కొందరు తెలిసి ప్రయత్నపూర్వకంగా ఈ సేవలో నిమగ్నమవుతారు. కొందరు తమ తమ అనుభవాలను తమ తోటి వారితో పంచుకోవడం ద్వారా తమకు తెలియకుండానే సాయి ప్రచారం అనే సేవ చేస్తున్నారు. తమ తమ శక్తానుసారం వారు చేస్తున్న ఈ సేవలో శక్తి సామర్థ్యాల తారతమ్యాన్ని బట్టి ఫలితాల పరిమాణం ఉండడం సహజమే. కానీ భగవంతుడు స్వీకరించేది ఆ సేవ వెనుక ఉన్న వారి భక్తిని కానీ స్థూల కర్మను, పరిమాణాన్ని కాదు. వారధి నిర్మాణంలో హనుమంతుడు మొదలైన వానర వీరులు చేసిన సేవ ఎంతో. ఒక ఉడత తన శక్తానుసారం చేసిన సేవ శ్రీరామునికి అంతే ప్రియమైనదని చెప్పే ఉడతా భక్తి కథ ఈ సత్యాన్నే బోధిస్తుంది. అయితే భగవత్ సేవ ధర్మ ప్రచారంలో దీక్షగా పాల్గొనే కొందరికి క్రమేణా తామే నిజమైన ప్రచారకులమని, మిగిలిన వారి సేవ బోటకమనే భావం కలిగి సాటి సాయి సేవకులపై అసూయ ద్వేషాలు పెంచుకోవడము మానవ సహజమే. ఈ పరిమాణం చివరకు వారిని అధోగతి పాలు చేయక మానదు. ఈ పతనా నుండి ఏదో విధంగా హెచ్చరించి కాపాడగలవారు శ్రీ సాయి వంటి సద్గురువు ఒక్కడే. ఇటువంటి సమస్య ఒకసారి శ్రీ దాసగణుకొచ్చింది. వేలాది మందికి తన సంకీర్తన ద్వారా బాబాను గురించి తెలియజేస్తూ ప్రముఖ సాయి భక్తి ప్రచారకుడిగా పేరు పొందిన శ్రీ దాసగణుకు షిరిడిలోని మరో ప్రముఖ సాయి భక్తుడంటే పడేది కాదు. ఆ సాయి భక్తుడు తనకు తోచిన పంథాలో బాబా మహిమను గురించి తెలియజేస్తూ సంఘంలో ఎంతో పలుకుబడి గల ఎందరో ప్రముఖులకు బాబాను గురించి తెలిపి వారు సాయి భక్తులు ఎందుకు నిమిత్తమాత్రుడయ్యాడు. ఆ సాయి భక్తుని మార్గం గురించి దాసగణు ఎప్పుడు అందరితోనూ విమర్శిస్తూ ఉండేవాడు. సహజంగానే ఆయన మాట తీరు చాలా పరుషంగా ఉండేది. ఒకసారి షిరిడిలో ఆ సాయి భక్తునితో చాలా పరుషంగా మాట్లాడి దూషించాడు దాసగణు. వెంటనే బాబా దాసగణుని పిలిచి, హరిదాసునికి అహంభావం కూడదు, వెంటనే వెళ్ళి నువ్వు దూషించిన సాయి భక్తిని కాళ్ళు పట్టుకొని క్షమాపణ వేడుకో అంటూ ఆదేశించారు. ఎందరికో గురువుగా ప్రఖ్యాత సంకీర్తనకారునిగా పేరున్న దాసగణుకి అది చిన్న శిక్షేమీ కాదు. కానీ దాసగణు తన తప్పును గ్రహించి బాబా ఆదేశాన్ని వెంటనే అక్షరాల అమలు చేశాడు. ఆనాటి నుండి దాసగణు తన శక్తి కొలది వినమ్రతను అలవర్చుకున్నాడు. బాబా ఒక సందర్భంలో అంటారు, ఎవరెవరిని కోప్పడ్డా ఒకరినొకరు దూషించుకున్నా నాకు చాలా బాధ కలుగుతుంది అని.
అడిగెడు ప్రతివానిని భిక్షుకుడని అందువ, ఇచ్చే ప్రతి చేతిని దాతని అనుకుందువా. అడిగెడు ప్రతివానిని భిక్షుకుడని అందువా, ఇచ్చే ప్రతి చేతిని దాతని అనుకుందువా. అడుగని వాడెవ్వడు ఈ లోకంలో, ఇచ్చువాడు ఒక్కడే పై లోకంలో. అడుగని వాడెవ్వడు ఈ లోకంలో, ఇచ్చువాడు ఒక్కడే పై లోకంలో. అడిగెడు ప్రతివానిని భిక్షుకుడని అందువ.